హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే, ఇదిగో చూడండి, ప్రతి వాళ్ళ ఇంట్లో ఏదో ఒక సైన్యం ఉంటుంది కదా. మా ఇంట్లో అయితే పిల్లల సైన్యం, లేదా గేదెల సైన్యము, ఉడతల సైన్యము, కోళ్ల సైన్యము, తర్వాత ఈ వర్షాకాలం కాబట్టి దోమల సైన్యము, లేదా ఇదిగోండి మరీ వర్షాకాలం కాబట్టి ఈగల సైన్యం ఉంటుంది కదా. అవేవి కావండి, అవన్నీ మా ఇంట్లో ఉన్నాయి. అవి కాకుండా కొత్త సైన్యం మా ఇంటికి వచ్చింది. అదేంటో తెలుసా మీకు? చూపిస్తాను చూడండి. అదేంటో తెలుసా? ఇదిగోండి, మిడతల సైన్యం వచ్చేసింది మా ఇంటికి. చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఎలా ఎగురుతున్నాయో చూడండి. చాలా వచ్చేసాయి మా ఇంటికైతే. ఇదిగోండి ఇవన్నీ కూడా మిడతలు. పోయినసారి వార్తల్లో ఏదో దేశం మీదకి మిడతల సైన్యం వచ్చి పంటలన్నీ తినేసిందని చెప్పారు కదా. ఇదిగోండి మరి మా యొక్క జాడు చేను మీద అయితే మొత్తం మిడతలే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయో తెలుసా అండి? ఇది మరి మనకి ఉపయోగపడే పంట గేదెలకి కాబట్టి ఏం పర్వాలేదు. అదే వేరే పంట, మనం తినే పంట అనుకోండి, చాలా నష్టం వస్తుంది కదా. చూడండి ఎన్ని ముడతలు ఉన్నాయో, మిడతలు ఉన్నాయో. ఇదిగోండి చాలా ఉన్నాయండి మిడతలు అయితే. ఇది మా ఇంట్లో కొత్త సైన్యం అండి. కోళ్ళు, కుక్కలు, ఎలకలు అవి కాకుండా, దోమలు, ఈగలు కాకుండా కొత్త సైన్యం మా ఇంటికి వచ్చేసాయి. ఈ మిడతలు మీకు తెలుసా? ఈ రోజుల్లో పిల్లలకైతే మిడతలు అసలు తెలియదు కదా. మనకైతే పెద్దవాళ్ళకి తెలుసును కానీ పిల్లలకి అస్సలు తెలియదండి. కాబట్టి మిడతలు ఇలా ఉంటాయని వాళ్ళకి చూపించండి. ఇదిగోండి మిడతలు కనిపిస్తున్నాయా? ఈరోజు వీడియో ఇదండి. నాకైతే విచిత్రంగా ఉంది, కొత్తగా అనిపించింది. మిడతలు ఇంతగానం వర్షానికి ఇంతగానం వచ్చేసాయి. మా జాడు చేను నిండా అవే ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఈ మిడతలు మీకు తెలిసినట్టయితే మరి కామెంట్ చేయండి మిత్రమా. మీ పిల్లలకి మిడతలు ఇలా ఉంటాయని చూపించండి. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. కదిపిస్తే ఎలా లెగుస్తాయో చూడండి. ఎన్ని వచ్చేసాయో అండి. ఇదిగోండి, అవి పెద్ద మిడతలు కాదు, చాలా చిన్నగా ఉన్నాయి.